Hi అండి, నమస్తే. వినాయక చవితి కోసం మనం వినాయకుడికి ఎంతో ఇష్టమైన ప్రసాదం రెసిపీస్ని చేసుకుంటూ ఉన్నాం కదా. అందులో ఒకటైన వినాయకుడికి ఎంతో ఇష్టమైన పాల తాలికల రెసిపీని మీరు ఎప్పుడు చేసినా ఎలా చేసినా పర్ఫెక్ట్గా వచ్చేలాగా మెజర్మెంట్స్తో టిప్స్తో చూపిస్తానండి. మనం ఎప్పుడు చేసినా సరే పాలు విరిగిపోకుండా తాలికలు విరిగిపోకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. చూసేద్దాం రండి మరి. Welcome to tasty twenty four hours.
ముందుగా ఒక గిన్నెలోకి ఒక కప్పు బెల్లాన్ని తీసుకోవాలి. మనం ఎంతైతే పిండి తీసుకున్నామో అంత బెల్లం పడుతుందండి. ఒక కప్పు బెల్లంకి అరకప్పు వరకు నీళ్ళని యాడ్ చేసి బెల్లాన్ని కరిగించుకోవాలండి. బెల్లం కరిగితే సరిపోతుంది, పాకం ఏమీ రానక్కర్లేదు. ఇలా కలుపుకుంటూ బెల్లంని కరిగించుకోవాలి. ఇలా కరిగిపోయిన బెల్లం వాటర్ని పక్కన పెట్టుకొని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా జీడిపప్పు ఇంకా కొద్దిగా కిస్మిస్ని యాడ్ చేసుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చాక వీటిని నెయ్యితో పాటు తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక అరకప్పు నుంచి ముప్పావు కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. అరకప్పు కన్నా కొద్దిగా ఎక్కువగా వాటర్ని యాడ్ చేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ బెల్లాన్ని యాడ్ చేసుకొని ఒక చిటికెడు సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ ఎక్కువగా యాడ్ చేయకండి, టేస్ట్ మారిపోతాయి, ఉప్పగా అవుతాయి. బెల్లాన్ని కరిగించుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు బియ్యం పిండిని యాడ్ చేసుకోవాలి. ఇది పొడి బియ్యం పిండి అండి. తడి బియ్యం పిండికి అయితే వాటర్ ఎక్కువ పట్టవు, పావు కప్పే సరిపోతాయి. పొడి బియ్యంకి అయితే అరకప్పు కన్నా కొద్దిగా ఎక్కువగా వాటర్ని యాడ్ చేసుకొని ఇలా మొత్తం అంతా కలిసేలాగా మంచిగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరొక బౌల్లోకి ఒక రెండు కప్పుల పాలని ఇంకా ఒక కప్పు వాటర్ని తీసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని మరిగించుకోవాలి. మనం ముందుగా చేసుకున్న బియ్యం పిండి మరీ చల్లగా చేసుకోకూడదండి, కొంచెం వేడిగా ఉన్నప్పుడే చేత్తో ఇలా నలుపుకుంటూ మెత్తగా పిండిలాగా కలుపుకోవాలండి. చేతిని తడుపుకుంటూ అవసరమైతే కొద్దిగా వాటర్ని స్ప్రింకిల్ చేసుకుని ఇలా సాఫ్ట్గా పిండిలాగా ముద్దలాగా కలుపుకోవాలండి. మరీ గట్టిగా ఉండకూడదు, మరీ మెత్తగా ఉండకూడదండి. ఇలా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తాలికలను చేసుకుందాము. ఏదైనా ఒక ట్రేకి కానీ ప్లేట్కి కానీ ఫ్లాట్గా ఉండేదానికి నెయ్యిని అప్లై చేసుకొని కొంచెం పిండిని తీసుకొని ఇలా బాగా ప్రెస్ చేసుకొని చేత్తో ఇలా తాలికల్లాగా చేసుకోవడమేనండి. మరీ మందంగా చేసుకోకండి, అలానే మరీ పల్చగా చేసుకోకండి. మరీ లావుగా అయిపోయినా కూడా లోపలికి బెల్లం పీల్చదండి, అలానే మరీ పల్చగా అయిపోతే విరిగిపోతాయి. ఇలా చేసుకోవాలి ఈ సైజులో. లేదు అని అంటే మన దగ్గర మురుకులు చేసుకునేది ఉంటుంది కదండి, దానిలో ఇలాంటి ప్లేట్ను ఒకటి దాన్ని తీసుకొని దానికి కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకోవాలి. ఈ మురుకులు మేకర్ కూడా కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకొని దానిలో పిండిని పెట్టుకోవాలండి.
దేనితోటైనా మనం పాల తాలికల్ని ఒత్తుకోవచ్చు. మనం ముందుగా పెట్టుకున్న పాలు బాయిల్ అయ్యాయి కదా, దానిలోకి కొద్దిగా యాలకుల పొడిని కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం చేత్తో చేసుకున్న తాలికల్ని ఇలా యాడ్ చేసుకోవాలి. లేదు ఇలా మురుకులు దాంతో చేసుకుంటున్నాము అనుకుంటే ఆ పాలల్లో ఇలా మురుకులు మేకను పెట్టేసి మనకి ఎంత లెంత్ వరకు కావాలో అంత లెంత్ వరకు ఒత్తుకొని చేత్తో ఇలా అంటే కట్ అయిపోతాయి. ఇది ఈజీ ప్రాసెస్ అండి. లేదు ఇది లేదు అనుకుంటే చేత్తో అయినా ఈజీగానే అయిపోతాయి. కొద్దిగా ఒక చిన్న బాల్ సైజ్ పిండిని మాత్రం పక్కన ఉంచుకొని మిగిలిన మొత్తం ఇలా తాలికలు చేసేసుకోండి. వీటిని గెంటెతో ఎక్కువగా కలపకండి, జస్ట్ అలా పాలల్లో మునిగేలాగా అనేసి మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు ఉడికిస్తే సరిపోతుంది. పది నిమిషాల తర్వాత ఒక్కసారి చెక్ చేసుకోండి. ఇలా స్పూన్తో కట్ చేస్తే తాలికలు కొంచెం గట్టిగా అయ్యాయి అనుకుంటే పాల మంచిగా ఉడికిపోయినట్టండి. మనం ముందుగా తీసి పెట్టుకున్న పిండి ఉంది కదా కొంచెం, దానిలో వాటర్ని మిక్స్ చేసుకోవాలి. ఉండలు లేకుండా వాటర్ని మంచిగా మిక్స్ చేసుకొని ఈ పాలల్లోకి యాడ్ చేసుకోవాలి. ఈ పిండి వాటర్ని యాడ్ చేసుకోవడం వల్ల మనకి కన్సిస్టెన్సీ థిక్గా అవుతుందండి. ఒక పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకుంటే కన్సిస్టెన్సీ థిక్గా అవుతూ ఉంటుంది. దీంతో దీన్ని గెరిటతో మాత్రం గట్టిగా కలపకండి, అంచులు పక్కన జస్ట్ అలా కదిలిచ్చినట్టు కలుపుకోండి అంతే. ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. మరి ఎక్కువ తిక్కగా అయ్యే వరకు ఉడికించకండి, చల్లారేసరికి ఇంకా తిక్క అయిపోతుంది. ఈ కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఒక చిటికెడు సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. మనం ముందుగా బెల్లాన్ని కరిగించుకున్న వాటర్ ఉన్నాయి కదండి, అవి బాగా చల్లారిపోయిన తర్వాత దీనిలోకి యాడ్ చేసుకోవాలి. బెల్లం కరిగించిన వాటర్ కానీ లేదంటే తాలికలు కానీ ఏదైనా ఒకటి మాత్రమే వేడిగా ఉండాలండి. లేదు అని అంటే రెండు వేడిగా ఉన్నాయి అంటే పాలు విరిగిపోతాయి. ఇలా చల్లార్చుకున్న బెల్లాన్ని యాడ్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి. మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకొని గరిటెతో కలుపుకుండా ఇలా చేత్తో మిక్స్ చేసుకోండి. అంతే అండి, ఎంతో సింపుల్గా పాల తాలికలు రెడీ అయిపోయాయి. దీన్ని వేడివేడిగా నెయ్యి వేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయి. ఇలా చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ ఇదే కొలతలతో చేస్తే పాల తాలికలు చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. తాలికలు విరిగిపోకుండా, పాలు విరిగిపోకుండా చాలా టేస్టీగా వస్తాయండి. చాలా సింపుల్ అండి చేసుకోవడం, పెద్ద కష్టమేమి కాదు. ఈసారి వినాయక చవితికి వినాయకుడికి ఇష్టమైన పాల తాలికలు ఇలా చేసి నైవేద్యంగా పెట్టి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. టేస్టీ సింపుల్ రెసిపీస్ కోసం టేస్టీ ట్వంటీ ఫోర్ అవర్స్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.